దేవ భానుని అలాగే తన ఫ్యామిలీని తీసుకొని గుడికి వస్తూ ఉంటాడు. ఇంతలో మిథున రిషి వాళ్ళు కూడా అదే గుడికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రిషి అయితే, అరే దేవా నువ్వేంట్రా ఇక్కడ సడన్ సర్ప్రైజ్గా ఉంది, ఈరోజు నాకు మిథునాకి నిశ్చయ తాంబూలాలు తెలుసా నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రిషి మాత్రం నువ్వు ఇలా రావటం నాకు చాలా సంతోషకరంగా ఉందిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాను అయితే, అవునా మీ ఇద్దరికి ఈరోజు నిశ్చయ తాంబూలాల, నాకు చాలా సంతోషంగా ఉంది ఈ శుభవార్త విన్నందుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే చాలా కోపంగా అక్కడ ఉన్న భాను వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో రిషి దేవా ఫ్యామిలీని అక్కడికి తీసుకొని వచ్చి, ఇదిగో వీళ్ళే దేవా వాళ్ళ అమ్మా నాన్న, నా తరపున ఇప్పుడు అమ్మా నాన్నగా నించొని వీళ్ళే నిశ్చయ తాంబూలాలు తీసుకుంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవా వాళ్ళ అమ్మా నాన్న అయితే అక్కడ ఉన్న మిథున వైపు చూస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటి మిథున ఇలా చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రిషి మాత్రం హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి, అవును మా అమ్మ నాన్నల తరపున ఇగో ఈ దేవ వాళ్ళ అమ్మ నాన్న నించొని ఆ తాంబూలాలను తీసుకుంటారు, నాకు చాలా సంతోషకరంగా ఉంది రండి అని చెప్పేసి అయితే వాళ్ళని కూర్చుని పెట్టి అలా నిశ్చయ తాంబూలాలు అయితే తీసుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న దేవ మిథున వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రిషి మాత్రం నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, నా తరపున మీరిద్దరూ కూర్చొని ఈ నిశ్చయ తాంబూలాలు తీసుకోవటం అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న దేవ వాళ్ళ అమ్మ నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాడు. ఇంతలో అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే చాలా బాధపడుతూ.